భార్యగా తంతే పడిదలని ఎగిరి తన్నాడు ప్రార్థన చేసేదాన్ని ఒక ఆమెని. ఎలక్షన్ డ్యూటీ వేస్తే పోయాడు. వాళ్ళు పోలీసు వాళ్ళు ఎమ్మడి పడ్డారు. సరిగ్గా చూసి కొట్టాడు, పట్టుడు కర్ర తోడు కొట్టాడు మరి ఆయన కాలు మీద. ఏ కాలుతో తన్నాడు అదే కాలు కరెక్ట్ కొడితే రెండు ముక్కలు ఇరిగింది. కట్టేసుకొని పండుకున్నాడు ఆసుపత్రిలో. చెప్తున్నానండి, నేను తంతే పడిద్దిలేని తంతావు నువ్వు, నిన్ను తన్నేవాడు ఒకడు ఉన్నాడని మర్చిపోవద్దు. నాకు ఎవడు చెప్తాడులే, నాకు ఎదురేముందిలే అనుకుంటా పోతే మనుషులు ఎవడు చెప్పలేకపోవచ్చు, కానీ పైన ఒకడు ఉన్నాడు, సుప్రీం ఉన్నాడు పైన, ఆయన తీస్తాడు జాయింట్లు జాయింట్లు. దేవునికి స్తోత్రం కలుగును కాక. తొందరపడి అలాగే చేయొద్దు. నడమంతరం ఎప్పుడు మంచిది కాదు, విర్రవీగటం ఎప్పుడు మంచిది కాదు, మూర్ఖ చిత్తం ఎప్పుడు మంచిది కాదు. జాగ్రత్త.